నమస్తే, నా పేరు సాయిరామ్, మీరు చూస్తున్నారు Sagar Tv. ప్రస్తుతం రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి? జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి వైఎస్ఆర్సీపీ పార్టీని ఏ విధంగా ఎదుర్కోబోతుంది? ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి పాలకొల్లు మండల పరిషత్ ఫ్లోర్ లీడర్ శాగా సత్యనారాయణ మనతో ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు టీడీపీ జనసేన అధినేతలు అయితే ఆల్రెడీ ప్రచారాలు అయితే మొదలుపెట్టారు. అసలు ఏ విధంగా ప్రజలు స్వాగతిస్తున్నారు ఈ ప్రచారాలు?
ఇవాళ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అంటే ఇవాళ మన రాష్ట్రంలో బ్రహ్మాండమైనటువంటి ఆదరణ లభిస్తుంది. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో మరి ఏమైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఏమి నెరవేర్చకుండా, ఎందుకంటే ఆయన ఏమన్నారంటే మేము అధికారంలోకి వచ్చి రాజధాని ఇక్కడే అమరావతిలోనే ఉంటుంది, ఏ విధమైన ఇబ్బంది ఉండదని చెప్పేసి ఆ రోజు శాసనసభలో మరి శాసనసభ సాక్షిగా ఆయన మాట ఇచ్చారు. కానీ ఆ మాట తప్పి ఇవాళ మూడు రాజులు మూడు ముక్కలాడాడి ఇవాళ ప్రజలను మోసం చేసే పరిస్థితిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది.
సార్ ఇప్పుడు చూసుకుంటే అమరావతి రైతులు అదంతా ఒక నాటకం, ఈ నాటకాన్ని చంద్రబాబు నాయుడే నడిపించారు, అమరావతిలో రైతులకి ఏమి నష్టం జరగలేదు, ఇదంతా చంద్రబాబు నాయుడు ఆడిన నాటకం అని చెప్పి అధికార ప్రభుత్వం అయితే అంటుంది. మరి దాని గురించి మీరు ఏమంటారు?
ఇవాళ ఆయనే చెప్పారు కదండి, ఇవాళ శాసనసభలో ముప్పై మూడు వేల ఎకరాలు కావాలంటే సాక్షాత్తు రాజధానికి అంత పొలం కావాలి, రైతులు చాలా మంచోళ్ళు, ఆ ఏళ్ళ రాజధాని అక్కడే కడతామని చెప్పేసి ఆ ఏళ్ళ సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే శాసనసభలో ఒప్పుకున్న పని. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఈ రైతులను మోసం చేయాలనే ఉద్దేశం మీద మరి వాళ్ళ దగ్గర దగ్గరగా మరి నాలుగు సంవత్సరాలు, మరి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు దగ్గర దగ్గర వాళ్ళ రాష్ట్రం అంతా తిరిగి కూడా పోరాటం చేస్తే వాళ్ళ కనీసం పట్టించుకో, రైతుల మీద కనీసం జాలి లేకుండా మరి వాళ్ళని గాలి కొలిసిన పరిస్థితి. ఎందుకంటే ఇదంతా కూడా రైతులు కూడా గమనిస్తున్నారు, అమరావతి ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, మన ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు గద్దె దించుదామా, మన సత్తా ఏంటో సాబ్ చూపిందాలనే ఉద్దేశం మీద వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు అంటే రేపు పదమూడో తారీఖున మే నెల పదమూడు ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడానికి రైతులు, అమరావతి రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మరి ప్రజలు అనుకోవడం కాదు, జనరల్గా వాళ్ళు కూడా ఏకకంఠంతో రాష్ట్రం అంతా తిరుగుతూ కూడా చెప్తున్నారు.
సార్ చూసుకుంటే ఇప్పుడు గతంలో టీడీపీ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో పెట్టేసి మేనిఫెస్టోని డిలీట్ చేసేశారు. కానీ ఈసారి మేము మా ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో చాలా ప్రజలకు చాలా ఎన్నో సంక్షేమ పథకాలు అందించామని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం అయితే చెప్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
ఏమంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా హామీలు ఇచ్చారు. నలభై ఐదు సంవత్సరాలకే ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ మహిళలు అందరూ కూడా నలభై ఐదు సంవత్సరాలకి పెన్షన్ ఇస్తున్నారు. ఇది ఎవరికి ఇస్తున్నారు నలభై ఐదు సంవత్సరాలకి పెన్షన్ అండి? ఎందుకంటే అన్నీ కూడా అబద్ధపు బూటకపు మాటలు, ఇది ప్రజలు నమ్మరు. అన్నీ కూడా అబద్ధాలు చెప్తున్నారు. ప్రజల్ని ఏ రకంగా మబ్బి పెట్టాలా ఈ ఇప్పుడు చూస్తున్నారు. మరి కోడికత్తి డ్రామా అయిపోయింది, బాబాయ్ మర్డర్ డ్రామా అయిపోయింది, ఇవాళ గులకరాయి. ఎందుకంటే ఇది ప్రజలందరూ కూడా హాస్యాస్పదంగా చూస్తున్నారు. ఏదో పిట్టకథం చూసారా, మేకల తోలుకుని కాపరి మరి ఇలాగా మేకలు తోలుకెళ్తారు పులి పూలు వస్తుంది అంటారట. అలా రెండు సార్లు నమ్మి వెనకాల రైతులు వస్తారు, కానీ మూడోసారి నమ్మరు, ఇంతేగాని ఇలా వదిలేస్తారు. అదే పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రజలు కూడా అనుకున్న పరిస్థితి.
సో లోకల్గా చూసుకుంటే ఇక్కడ టీడీపీ తరఫు నుండి నిమ్మల రామనాయుడు గారు ఉన్నారు. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన ఎమ్మెల్యే గెలిచారు. మరి ఈసారి గెలిచే అవకాశం ఎంతవరకు ఉంది?
రామానాయుడు గారు అంటే ఆయన ప్రజల మనిషి అండి. రెండు వేల పద్నాలుగులో ఆయన ముక్కోన పోటీ, ఎందుకంటే ముక్కోన పోటీలో కూడా ఆ రోజు ఆరు వేల పైసలకు మెజార్టీ తగ్గారు. అలా అధికారం వచ్చింది కాబట్టి మరి మన నియోజకవర్గం అంతా కూడా బంగారం చేశారు. దగ్గర వేలాది కోట్ల రూపాయలు మన నియోజకవర్గం తెచ్చి మరి బ్రహ్మాండమైన అభివృద్ధి చేశారు. ఎందుకంటే దానికి ఉదాహరణగా మనకు మన పాలకొల్లు ఉందంటే ఎన్టీఆర్ కళాక్షేత్రం, ఆ ఏళ్ళ మరి దానికి కోట్లాది రూపాయలు తెచ్చి మరి దాన్ని ఖర్చు చేస్తే అది నైంటీ పర్సెంట్ దగ్గర దగ్గర అయిపోయిన పని ఆ టెన్ పర్సెంట్ కూడా చేయకుండా ఈ ఐదు సంవత్సరాల కాలం గడిపేశారు. దాని మీద ఒక్క రూపాయి కూడా పెట్టలేదు. అలాగే ఏంటంటే మా ఆయన నాలుగు ఐదు సంవత్సరాల కాలంలో కూడా మన నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు. అన్ని గ్రామాలకు కూడా ఇవాళ బీసీలు అంటే ఆయనకి ఒక వెన్నుముక్క. ఎందుకంటే బీసీలకి అన్ని గ్రామ అధికారం ఇవాళ అధికారం లేకపోయినా కానీ మరి ఆయన ఎంపీ నిధులు పట్టుకుని ఎంపీ ఎంపీ నిధుల ద్వారా మరి అన్ని గ్రామాలకు కూడా అన్ని కమ్యూనిటీలకు కూడా కళ్యాణ మండపాలు ఒక్కొక్క కమ్యూనిటీకి పాతిక లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు, అరవై లక్షలు, డెబ్బై లక్షలు ఇలాగ అన్ని కమ్యూనిటీలు కూడా బీసీ కమ్యూనిటీకి ప్రతి గ్రామంలో కూడా కళ్యాణ మండపాలు కట్టి పరిస్థితి. ఇవాళ అధికారం లేకపోయినా అలా చేస్తారు, రేపు అధికారం వచ్చాక మరి ఎంత చేస్తారు అనేది మనం అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
సరే, ఇప్పుడు చూసుకుంటే పాలకొల్లు నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి ఒక కొత్త అభ్యర్థిని అయితే నిలబెట్టారు. మరి ఈసారి ఆయన చెప్తున్నారు, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో పాలకొల్లు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేస్తామని చెప్పి కటాఖండిగా చెప్తున్నారు. దాన్ని మీకు ఏమంటారు?
ఏమండి, రామానాయుడు గారు అంటే ముక్కోన పోటీలో రెండు వేల పద్నాలుగులోనే ఆరు వేల మెజార్టీ నెగ్గారు. మొన్న రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్లో మరి రాష్ట్రమంతా వైఎస్ఆర్ గారు ఇస్తుంటే పాలకొల్లులో పద్దెనిమిది వేల పైసలకు మెజార్టీతో నెగ్గారంటే ఆయన గొప్పదనం ఏంటంటే మనం చెప్పగలం, ప్రజలే చెప్తారండి. ఈవేళ ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఇక్కడ క్యాండిడేట్లు మార్చేసి కొత్త క్యాండిడేట్లు వచ్చి మేము వచ్చే మాకు ఓటేసేటంటే వేసే పరిస్థితి ఏమీ లేదు. ఎందుకంటే లోకల్గా రామానాయుడు గారు అనేది మొత్తం నియోజకవర్గం అంతా అందరూ చిన్న పిల్లోడు చిన్న పిల్ల పదో సంవత్సరం చదువుకునే పిల్లోడు కూడా రామానాయుడు గారు ఏంటనేది చెప్పే పరిస్థితి. అంచేత ఏంటంటే ఇక్కడ రామానాయుడు గెలవాలంటే ఎవరి వల్ల కాదు. వాళ్ళు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కానీ తెలుగుదేశం పార్టీ రామానాయుడు గారు ఖచ్చితంగా నలభై నుంచి యాభై వేల మెజార్టీతో నగ్గడం మటుకు పక్కాగా లగ్గుతారు ఆయన.
ఓకే సార్, ఇప్పుడు రైతులకి అన్యాయం చేసింది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే. ఇక్కడ లోకల్గా ఈసారి ఎమ్మెల్యేగా నిమ్మల రామానాయుడు గారు వేల ఓట్ల మెజారిటీతో గెలుస్తారని చెప్పేసి సాగర్ సత్యనారాయణ అంటున్నారు. ఇది ప్రస్తుత రాజకీయ పరిస్థితులు. కెమెరామెన్ ఆర్కేతో సాయిరామ్, Sagar T V. Thank you.